ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రామచంద్రరావు గారు మరియు కేంద్ర మంత్రివర్యులు మంత్రి చంద్రశేఖర్ గారు, జాతీయ కార్యవర్గ సభ్యులు గరికపాటి మోహన్ రావు గారు అంశాన్ని ఉద్దేశించి ముందుగా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు మాట్లాడుతూ.
మిత్రులు సికింద్రాబాద్ పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రులు శ్రీ కిషన్ రెడ్డి గారు, తెలంగాణ భారతీయ జనతా పార్టీ సంఘటన మంత్రి అయినటువంటి శ్రీ చంద్రశేఖర్జీ, మా మిత్రులు ఇద్దరు కూడా ప్రధాన కార్యదర్శులు వేముల అశోక్ గారు, గౌతమరావు గారు, గరికపాటి మోహన్ రావు గారు, మరి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరు నమస్కరిస్తూ, ఈనాడు మనము జూబ్లీ హిల్స్ ఎలక్షన్ సంబంధించిన దాంట్లో సగంలో ఈరోజు ఇంకా మిగిలిపోయిన సగం రోజులు, అంటే మొన్న షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి ఈ 11వ తారీఖు ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మనం కేవలం మనకు ఒక 14-15 రోజులు మాత్రమే మిగిలింది.
లైట్ అయినా తమ్ముడు?
అది కూడా బహుశా 9వ తారీఖుని లాస్ట్ క్యాన్వాస్ తీసుకుంటే మనకు కేవలం 12 రోజులు మాత్రమే మిగిలింది. దగ్గరకు వచ్చిన కొద్దీ బీజేపీ యొక్క పెరుగుదల, బీజేపీ యొక్క రిజల్ట్స్ వచ్చేటటువంటి మన దగ్గరలో ఉన్నాం. గెలిచే అవకాశాలు కూడా చాలా పెరిగినాయి భారతీయ జనతా పార్టీ అనే విషయాన్ని మనం గుర్తించాలి.
లైట్ ఎక్కడ?
గత కొన్ని రోజులుగా కార్యకర్తలు చాలా కష్టపడుతూ ఉన్నారు. ఇంటింటికి తిరిగి అదేవిధంగా నాయకులు కూడా పాదయాత్ర చేస్తూ, మరి దాంతోపాటు రేపు పెద్ద ఎత్తున మహాపాదయాత్ర అని దాదాపు 60 కేంద్రాల్లో రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా ఒక్కొక్క కేంద్రంలో కూడా పాదయాత్ర చేసేటటువంటి ఒక కార్యక్రమం కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ప్రచారంలో ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ తీసిపోలేదు.
అన్న విజువల్ తీసుకున్నావు రోజు.
కానీ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇద్దరు కూడా ప్రచారం కేవలము ఏ విధంగా ముస్లిం ఓట్లు మాకు రావాలి అనే ఆలోచనలో వాళ్ళిద్దరు ఉన్నారు.
నేను బయట తీసుకుంటున్నాను.
ముస్లిమ్స్లే వాళ్ళకు ఓట్లు వేస్తారు, వాళ్ళు వేస్తేనే గెలుస్తారు అనే ఆలోచన ఈ రెండు పార్టీలు ఉన్నాయి. నిన్న మొన్న బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ మేము మీకు కబ్రస్థానం జాగాలు ఇస్తాం, బీజేపీ వస్తే గుళ్ళు కడతా ఉంటుంది కానీ మీ కబ్రస్థానం జాగా ఇస్తాం అని చెప్పి మాట మాట్లాడుతారు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీ క్యాండిడేట్ గతంలో ఉన్న క్యాండిడేట్ ఇప్పుడు మేము పెట్టాం, మీరు మాకే ఓటేయండి అని చెప్పి వాళ్ళు మజ్లిస్ పార్టీ మరి వారి ప్రచారం కూడా అసెంబ్లీ జరుగుతూ ఉంది. కానీ స్పష్టంగా ఈరోజు జూబ్లీహిల్స్లో ఎంఐఎంకు భారతీయ జనతా పార్టీ మధ్యన పోటీ ఉందని చెప్పేసి మన కృష్ణ గారు చెప్పారు, ఈరోజు మనం కూడా చెప్తున్నాం. ఇది వాస్తవం కూడా.
కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని జూబ్లీ ప్రజల్ని అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ అప్రమత్తం ఏంటంటే, మీరు వేరే పార్టీలకు ఓట్లు వేసి మీరు బీజేపీ రానికం చేస్తే మజ్లిస్ పార్టీకి ఇప్పుడు 7 సీట్ల నుంచి 8 సీట్లు అయింది. దయచేసి హైదరాబాద్లో మజ్లిస్ ఒక ఏవైతే వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు ఉన్నాయో దాన్ని ఆపాలంటే బీజేపీని తీసుకొని రావాలి. ఈ ఆలోచన, ఈ యొక్క ఆలోచన భావన ఈరోజు జూబ్లీ ప్రజలకు వచ్చేసింది. చాలా మంది అన్ని వర్గాలు ప్రతి ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తులు కూడా ఈరోజు బీజేపీకి గెలిపిస్తామనే ఆలోచన ఉన్నారు. మరి రోజు మేము జూబ్లీ చూస్తా ఉన్నాం. మరి ఎందుకు ఆ పరిస్థితి ఎట్లుంది? అటు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీది, గతంలో బీఆర్ఎస్ పార్టీది, ఆ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తుంది గతంలో కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్. ఈ రెండు పార్టీలు కూడా దాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి స్పష్టంగా మన కళ్ళ కనబడతా ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు గెలిచే అవకాశాలు చాలా పెరిగినాయి, పెరుగుతున్నది. ప్రజల్లో తప్పకుండా బీజేపీని గెలిపించాలనే భావన వచ్చింది. కాబట్టి మనం ఈ 10-12 రోజులు చాలా జాగ్రత్తగా పనిచేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఆ దిశలో అందరం కూడా పనిచేయాలి అనే దిశలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మనం పెట్టుకోవడం జరిగింది. మనకు పెద్దలు సూచనలు ఇస్తారు, వారి సూచనలు కూడా పాటించి మనం మన క్షేత్రంలో పోయి మనం జూబ్లీ హిల్స్ని మనం బీజేపీ గెలిపించి రాబోయేటువంటి రోజులు 2028లో జరగబోయేటువంటి సాధారణ ఎన్నికల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి జూబ్లీ హిల్స్ నాంది పలకాలని చెప్పి మీ అందరినీ కోరుతూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి గౌతమ్ గారికి ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకోవాల్సింది కోరుతున్నాను.
అన్న అన్న తీసుకుంది
తర్వాత వాళ్ళు కూర్చొని, వాళ్ళు కూర్చొని.
కూర్చోండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
తీసుకో అది.
అధ్యక్షుల వారు చెప్పినట్టు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సందర్భంగా ఏదైతే ఈ యొక్క అసెంబ్లీలో 407 బూతులున్నాయి, 78.